అనుదినం దేవుని మాట. నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు, విమోచన గానముతో నీవు నన్ను ఆదరించెదవు. కీర్తన గ్రంథం 32వ అధ్యాయము 7వ వచనము. దావీదు ఎంత గొప్ప ఆత్మీయుడంటే దేవుడిని ఆధారము చేసుకొని ఆయన బ్రతుకు దినములన్నీ కూడా తన కృపాక్షేమముల చేత జీవించినట్లుగా మనం గమనించవచ్చు. ఆయన అంటున్నాడు, నా దాగు చోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించదు అని కాన్ఫిడెన్స్గా దేవునిపైన నమ్మకం కలిగి ఆయన దేవుణ్ణి వెంబడిస్తున్నట్టుగా మనం గమనించవచ్చు. నా ప్రియులారా, ఈరోజు నువ్వు శ్రమల గుండా, ఇరుకుల గుండా, ఇబ్బందుల గుండా, వ్యాధుల గుండా, రోగముల గుండా నువ్వు జీవిస్తున్నట్లయితే, నీ జీవితాన్ని కొనసాగిస్తున్నట్లయితే ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. దావీదు వలె నమ్మకము, విశ్వాసము నీకు ఉండాలి. ఎప్పుడైతే ఆయన మీద నువ్వు ఆధారపడతావో అప్పుడు నీ జీవితంలో దేవుని యొక్క సహాయము అనుభవించగలుగుతావు, దేవుని యొక్క సహాయాన్ని పొందుకోగలుగుతావు. నా ప్రియులారా, దేవుని మీద నమ్మకం ఉంచు, పట్టుదల కలిగి ప్రార్థించు, దేవుడు నీకు తప్పక సహాయము చేస్తాడు. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.